స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభం. సమావేశానికి మంత్రులు, సీఎస్, ఇతర ఉన్నతాధికారులు హాజరైన వైనం. సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చ. సీఎం చంద్రబాబు రాజధాని అమరావతి కోసం మరో నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు అవసరమో చెప్పాలన్న మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు. రేపు నగరంలో సీఎం చంద్రబాబు పర్యటన. భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు. బందోబస్తు ఏర్పాట్లపై అధికారులకు, సిబ్బందికి తగు సూచనలు జారీ. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి మంత్రులు, సీఎస్, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. సమావేశంలో పలు కీలక అంశాలు చర్చించారు. సిఆర్డీఏ నలభై ఆరవ అథారిటీ నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అలాగే ఈ ఐదవ ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదించిన పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఏపీ సీఎం చంద్రబాబు ఆలోచన విధానంలో మార్పు రావాలని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు అన్నారు. ఏ పని ఎప్పుడనే ప్రాధాన్యతలో మార్పు రావాలని చెప్పారు. చంద్రబాబు మళ్లీ పాత ధోరణిలోనే కొనసాగుతున్నారని, కార్పొరేట్లకు పెద్దపీట వేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ మేరకు ఆయన గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మాట్లాడారు. రాజధాని అమరావతి కోసం ఇప్పటికే ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారని అన్నారు. ప్రభుత్వ భూములు కలిపి యాభై ఎనిమిది వేల ఎకరాలు ఉన్నాయని చెప్పారు. హైకోర్టు పరిపాలనా భవనాలు, అసెంబ్లీ, మండలి భవనాలు ఇప్పటికే నిర్మాణాలు జరిగాయని గుర్తు చేశారు. కొత్తగా అదనంగా నలభై నాలుగు వేల ఎకరాలు సమీకరించారని ప్రభుత్వం చూస్తోందని అన్నారు. ఇప్పటికీ తీసుకున్న భూములు చాలవా, ఇంకా కావాలనే ధోరణిలో ప్రభుత్వం ఉందని అన్నారు.
రైతులు వేలకు వేల రూపాయలు డబ్బులు చెల్లించుకోవాల్సిన పరిస్థితి అవుతూ ఉంది. మీరేమో సర్వే డిపార్ట్మెంట్లో ఖాళీలను భర్తీ చేయకపోవటం వలన సమస్యలు పరిష్కారం కావట్లేదండి. ఇది చివరికి అసంతృప్తి దారితీసి ప్రభుత్వం మారే పరిస్థితులు రావచ్చు. అట్లా మారితే వచ్చేది అధికారంలోకి రాజశేఖర రెడ్డి వారసుడు కాదు, జగన్ రెడ్డి వాళ్ళ తాత రాజారెడ్డి వారసుడు వస్తాడు. అరాచకం రాజ్యం వెళ్తుంది, రూల్ ఆఫ్ లా అనేది ఉండదు అనేది ఆనాడే చెప్పాను.
అదేవిధంగా అతను పాదయాత్ర చేయటం, అధికారంలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత చాలా అపసవ్యమంగా, దుర్మార్గంగా, అసలు ఒక చట్టము రాజ్యాంగము ఉందనేది లేకుండా అడ్డగోలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేయటం, తెలుగుదేశం అభిమానుల యొక్క పొలాలు గుంజుకోవటం, ఆస్తులు గుంజుకోవటం, కార్యకర్తలను కొట్టటం, కొంతమందిని చంపటం, మహిళల్ని అత్యాచారాలు చేయటం, ఈ రకమైన దుర్మార్గాలు జరగటం, అట్లాగే ప్రభుత్వం యొక్క నిర్ణయాలలో తప్పు జరిగితే దానిపైన నిరసన తెలియజేయటానికి రోడ్డు మీద టెంట్ వేయటానికి వీల్లేదనే విధంగా కూడా జీవో నెంబర్ వన్ దా జారీ చేయటం, దానిపైన లాయర్లతో సహా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరిగినాయి. మన బెజవాడలో కూడా జరిగినాయి, మీకు తెలుసు. ఆ సందర్భంగా ఆ వాళ్ళు ఈ పుస్తకం వేశారు. దీంట్లో నేను మళ్ళీ ఈ మధ్యన ఈ పుస్తకం చదివితే రేపు భవిష్యత్తులో మళ్ళీ ఇంతకన్నా పది రెట్లు దుర్మార్గాలు జరిగే అవకాశం వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు దయచేసి మళ్ళీ పాత ధోరణిలో వెళ్ళొద్దు. ఇదివరకు is of doing business పేరు మీదుగా మీరు ఎంతసేపు సామాన్యమైన ప్రజలకు సంబంధించినవి వదిలేసి పెద్ద పెద్ద కార్పొరేట్లకు సంబంధించి వాళ్ళకు మేలు చేసే కార్యక్రమాలు తీసుకున్నారు. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పేరు మీదుగా ఇంకా వేగంగా, ఇంకా వాళ్ళకి ఆ కార్పొరేట్లకి ఇంకా బాగా లాభాలు చేకూరేటటువంటి పద్ధతులు మీరు అమలు చేస్తున్నారు. ఇది పొరపాటు. దీనివల్ల మళ్ళీ ఒక ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. ఆ ప్రమాదం జరిగితే వాటి కూడా ప్రజలలో అనేక కోట్ల మంది ప్రజల హృదయాల్లో ఎన్టీ రామారావు గారు అనే వ్యక్తి ఆయన చిరస్థాయిగా ఉండిపోయాడు. అటువంటి యువకులకు కానీ విద్యార్థులకు కానీ ప్రజలకి తీవ్రమైన నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. అసలు ఎందుకు చేస్తున్నారో మీరు ఈ విధంగా అర్థం కావట్లా. యాభై ఎనిమిది వేల ఎకరాలు ఉంటే ఇప్పుడు మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకండి? దేనికోసం? అంటే మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారా? ఆ పొలం ఎవరిదో వాళ్ళ తాత ముత్తాతల నుంచి పొలం ఉన్న రైతు అతను అమ్ముకోలేడా? మీరు అమ్ముతారా? ఎవరిని బాగు చేయటానికి? రియల్ ఎస్టేట్ వాళ్ళని బాగు చేయటానికా? ప్రభుత్వం ఉందా అందుకా? అక్కడ నలభై ఏడు అంతస్తుల బిల్డింగులు కడితే, నలభై అంతస్తుల బిల్డింగులు కడితే ప్రజలకు ఒరిగేది ఏంటి? ప్రజలకు కావాల్సింది ఏంటి? మంచి పరిపాలన కావాలి. రైతులకి సకాలంలో సరైన ధర రావాలి.
కౌలు రైతులతో సహా అందరి రైతులకి కూడా సాగునీరు రావాలి. అట్లాగే ప్రతి పేదవాడు కూడా స్వచ్ఛమైన మంచినీరు కావాలి. అట్లాగే పేదవాళ్ళ పిల్లలు కూడా కాస్త మంచి చదువు చదువుకోగలిగిన అవకాశం కావాలి. పేదవాడికి కూడా సరైనటువంటి వైద్య సదుపాయం వచ్చే అవకాశం ఉండాలి. ఆ పనులు చెయ్యకుండా, వాటి మీద దృష్టి పెట్టకుండా ఎంతసేపు కూడా ఇంకా ఇప్పుడు కూడా metro rail, metro rail, metro rail, metro rail. ఇప్పటికే ఆరు విమానాశ్రయాలు ఉంటే కొత్తగా ఎనిమిది విమానాశ్రయాలు పెడతారంట. గన్నవరంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటే నలభై కిలోమీటర్ల దూరంలో మళ్ళీ అమరావతిలో ఐదు వేల ఎకరాలు కేటాయించి అక్కడ ఒక గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్.
నగరంలో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా భద్రతా ఏర్పాట్లను నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు పరిశీలించారు. భద్రతా పరంగా ఎటువంటి చిన్న లోపాలు లేకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులకు సిపి ఆదేశాలు జారీ చేశారు. జక్కంపూడిలోని జేఎన్ఎన్యూ ఆర్ఎం కాలనీలో రాకేష్ ఇంగ్లీష్ మీడియం యూపీ స్కూల్ను మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ప్రారంభించారు. జేఎన్ఏ న్యూ ఆర్ఎం కాలనీలో పేదలు ఎక్కువగా ఉండటం వల్ల కేవలం సేవా దృక్పథంతోనే ఈ రాకేష్ స్కూల్ను ప్రారంభించడం జరిగిందని ఈ స్కూల్ని ఏర్పాటు చేసిన డైరెక్టర్ ఎన్వి రావును ఆయన అభినందించారు.
అంతరిక్ష మొదటి అంతరిక్ష వ్యోమగామి రాకేష్ శర్మ గారి పేరుతో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మేము మెయిన్ బ్రాంచ్ స్టార్ట్ చేసినప్పటికీ కూడా రెండు వేల పన్నెండులో వారు స్వయంగా రాకేష్ శర్మ గారు విజయవాడ వచ్చినప్పుడు శుభ సందర్భంలో వైఎస్ఆర్ కాలనీలో ఒక్క స్కూల్ కూడా లేదు. ఆ రోజుల్లో మేము ఒక రెంటెడ్ ప్రాంగణంలోని రాకేష్ శర్మ గారి చేత స్కూల్ ని ఓపెన్ చేయించడం జరిగింది. అది ఈ రోజు సొంత ప్రాంగణంలోకి మార్చుకోవడానికి సొంత భవనాన్ని నిర్మించి ఆ విద్యా బోధనకి కృషి చేస్తున్నాము. ఈ భవనం చూస్తే ఏ కార్పొరేట్ మైక్రోసాఫ్ట్ కంపెనీయో లేదంటే యాపిల్ కంపెనీలో ఉండేటట్టుగా తయారు చేశాము. ఎందుకంటే పిల్లలు ఆత్మవిశ్వాసంతో ఆరు వందలు ఏడు వందల ఫీజుతో ఇక్కడ చదువుకొని ఏ మైక్రోసాఫ్ట్ కంపెనీకి వెళ్ళినా లేకపోతే ఏ సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళినా ధైర్యంగా తన అభిప్రాయం చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు ఒకరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ ని ఇంత సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ రోజు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు వసంత కృష్ణప్రసాద్ గారు, అలాగే మా గురువులు ప్రొఫెసర్ శివరాం ప్రసాద్ గారు, రామనేని శివరాం ప్రసాద్ గారు, అలాగే బసవేశ్వరరావు గారు, మా మిత్రులు అనుమోలు గాంధీ గారు, ఇంకా తదితర పెద్దలందరూ కూడా ఇచ్చేసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పాల్గొని ప్రారంభించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sharma గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన శ్రీ రాకేష్ పబ్లిక్ స్కూల్ ఈరోజు నూతన భవన నిర్మాణం జరగటం మన గౌరవ శాసన శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు ప్రారంభోత్సవానికి రావటం, దాంతోపాటు మేమందరం భాగస్వాములు కావటం, కృష్ణా విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్న ఈ మూడు జిల్లాల పరిధిలో ఒక మంచి పాఠశాల రావటం, అందుట్లో ఈ తక్కువ ఇన్కమ్ ఆదాయ పరిమితులు ఉన్న ఆ ప్రాంతాల్లో ఒక మంచి స్కూల్ని స్థాపించడం, అంటే స్తోమత కట్టగలిగిన స్తోమత లేని వాళ్ళందరూ చదువుకోవటానికి ఈ పాఠశాల ఉపయోగపడుతుందని భావిస్తూ మా కృష్ణా విశ్వవిద్యాలయం తరఫున ఈ పాఠశాల యాజమాన్యాన్ని ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పాఠశాల రాబోయే కాలంలో ఇంకా ఉన్నత తరగతుల స్థాపించాలని ఇంకెన్నో భవనాల సమూహాన్ని నిర్మించి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటు అందిస్తారని రావు గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రావు గారికి ధన్యవాదాలు. నేను మండవ వెంకట బసవేశ్వరరావు అండి, కృష్ణా విశ్వవిద్యాలయ మొట్టమొదటి ఆచార్యుడిని. కృష్ణా విశ్వవిద్యాలయానికి ప్రస్తుతం రెక్టార్గా ఉన్నాను.
కార్పొరేటర్గా, డిప్యూటీ మేయర్గా, ఫ్లోర్ లీడర్గా, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, సిపిఐ నగర కార్యదర్శిగా కాకర్లపూడి సుబ్బరాజు విజయవాడ నగర అభివృద్ధికి చేసిన కృషి శ్లాఘనీయమని సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు కొనియాడారు. నగర అభివృద్ధికి కమ్యూనిస్టు పార్టీకి సుబ్బరాజు లేని లోటు తీరినదని అన్నారు. సుబ్బరాజు సేవలను స్ఫూర్తిగా తీసుకుని పేదల సమస్యల పరిష్కారం కోసం విజయవాడ నగర సమగ్ర అభివృద్ధి కోసం పనిచేస్తామని జి కోటేశ్వరరావు చెప్పారు.
సిపిఐ విజయవాడ నగర మాజీ కార్యదర్శి, పశ్చిమ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కామ్రేడ్ కాకర్లపూడి సుబ్బరాజు గారి నాలుగో వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. కామ్రేడ్ సుబ్బరాజు గారు విజయవాడ నగరంలో ప్రజాప్రతినిధిగా, కార్పొరేటర్ గా, నగరపాలక సంస్థలో డిప్యూటీ మేయర్ గా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, అలాగే శాసనసభ్యులుగా పనిచేస్తున్నటువంటి కాలంలో ప్రజాప్రతినిధిగా నగర సమగ్రాభివృద్ధిలో తన వంతు పాత్ర వహించినటువంటి కామ్రేడ్ సుబ్బరాజు గారి యొక్క సేవలు ఈ రోజున శ్లాఘనీయం. ముఖ్యంగా సింగనగర్, పాయకాపురం, నూజివీడు ప్రాంతాల అభివృద్ధి జరిగాయంటే ఆ అభివృద్ధికి ప్రధానమైనటువంటి కారణం సింగనగర్ ఫ్లైఓవర్. ఒకనాడు సింగనగర్ ఫ్లైఓవర్ లేకపోయినటువంటి రోజులు చూసినట్లయితే సత్యనారాయణ థియేటర్ దగ్గర రైలు కట్ట రైలు ట్రైన్ రైలు వచ్చి ఆగేటటువంటి క్రమంలో గంటల కొలది ప్రజలు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడేది. ఆ ఇబ్బందులు గమనించి సింగనగర్ ఫ్లైఓవర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది కామ్రేడ్ సుబ్బరాజు గారు ఎమ్మెల్యేగా. ఆ రోజు ఉన్నటువంటి మేయర్ టి వెంకటేశ్వరరావు గారు మేయర్ గా ఉన్నటువంటి కాలంలో సింగనగర్ ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం జరిగింది. అంతేకాదు, ప్రధానంగా విజయవాడ నగరంలో కార్పొరేటర్ గా సుదీర్ఘ కాలం పనిచేసేటటువంటి క్రమంలో అటు ఇంటి పన్నులు పెంచేటటువంటి దానికి రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చినా దాన్ని నిరాకరించడం, అలాగే అనేక మౌలిక సదుపాయాలు కొండ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనలే కానివ్వండి, పట్టాలు ఇప్పించడంలో కానివ్వండి, కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు పట్టాలు ఇప్పించేటటువంటి దాని దాంట్లో ప్రధానమైనటువంటి ఆ ప్రజాప్రతినిధిగా భూమిక పోషించాడు కామ్రేడ్ సుబ్బరాజు. కామ్రేడ్ సుబ్బరాజు గారు విద్యార్థి దశ నుంచి కూడా ఏఐఎస్ఎఫ్ నాయకుడిగా, అలాగే అనేక అనంతరం పార్టీ నాయకుడిగా విజయవాడ నగరంలో కమ్యూనిస్టు ఉద్యమానికి తన వంతు పాత్ర వహించినటువంటి సుబ్బరాజు లో లేనటువంటి లోటు అభివృద్ధి కాముకులకి, నగర అభివృద్ధి అభివృద్ధికి తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా సుబ్బరాజు గారికి ఆ జ్ఞాపిక చేసుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ విజయవాడ నగర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కామ్రేడ్ సుబ్బరాజు గారికి నివాళులర్పిస్తూ జోహార్ కామ్రేడ్ సుబ్బరాజు గారు.
అమరావతి విస్తరణకు సీఎం చంద్రబాబు మరలా నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎకరాలను కావాలని ప్రకటన చేయడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బచ్చలకూర పుష్పరాజు తెలిపారు. ఈ మేరకు ఆయన గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు అమరావతి రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలను సేకరించారని, అమరావతిలో మూడు పంటలు పండే భూమిని రైతులు ఇచ్చారని గుర్తు చేశారు. రైతుల గొడవలతో తాత్కాలిక భవనాలతో చంద్రబాబు పాలన మొత్తం కాలయాపన చేశారని విమర్శించారు. మరలా రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ప్రపంచంలో రాజధానిగా అమరావతిని చూపించారని, అమరావతి విస్తరణకు మరో నలభై వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాలను కావాలనుకోవడం సమంజసం కాదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ భూసేకరణ ప్రారంభమైతే అమరావతి రైతుల్లో ఆందోళన నెలకొంటుందని తెలిపారు.
నా పేరు బచ్చలకూర పుష్పరాజు. నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బందెల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ని సహచర రాష్ట్ర కార్యదర్శి కొదమల ప్రభుదాస్ గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ కిరణ్ గారు, అలాగే కృష్ణా జిల్లా అధ్యక్షులు గుంటూరు నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు శామ్యూల్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ కేవి రత్నం గారు, అలాగే మా జిల్లా ఇన్ఛార్జి గాలంకి వెంకటేశ్వరరావు గారితో కలిసి ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న మళ్ళీ అమరావతి విస్తరణ పనుల పేరుతో నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాలు సేకరించాలనేటువంటి ఒక ప్రకటనని వారు జారీ చేశారు. ఆ క్రమంలో కార్యక్ర కార్యాచరణ ప్రారంభించారని చెప్పని తెలిసినటువంటి నేపథ్యంలో ఈ చర్యని ఖండిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తరఫున నేను ఈ ప్రెస్ మీట్లో మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ముప్పై మూడు వేల ఎకరాలు పైచిలుకు మరి అమరావతి రాజధాని కోసం అని చెప్పని రైతుల నుంచి భూమిని సేకరించడం జరిగింది. ఆ ప్రాంతం చాలా సారవంతమైనటువంటి ప్రాంతం, మూడు పంటలు పండేటువంటి ప్రాంతం. అక్కడ రైతులు నిరుపేదలు గగ్గోలు పెట్టారు. ఈ భూసేకరణ నిలుపుదల చేయమని వారు చాలా ఆందోళన చేపట్టారు. అయినప్పటికీ కూడా ఆయన ముప్పై మూడు వేల ఎకరాలని సేకరించడం జరిగింది. అయితే సేకరించిన తర్వాత విమానాశ్రయం పేరుతో, తాత్కాలిక భవనాల పేరుతో, రింగు రోడ్ల పేరుతో మరి ఆయన ఉన్నటువంటి కాలమంతా కూడా కాలయాపన చేయటం జరిగింది. పర్మనెంట్ పక్కా భవనాలు నిర్మించడంలో కూడా వారు విఫలమయ్యారని చెప్పని చెప్పక తప్పదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పేద రైతుల ఆందోళన కూడా పట్టించుకోకుండా ల్యాండ్ పూలింగ్ పేరుతో సేకరించినటువంటి ఆ భూమిలో సంపూర్ణమైనటువంటి పనులు వేగవంతంగా చేయడంలో వారు వైఫల్యం చెందారు. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో ఆ ప్రాంత
నగరంలోని మాచవరం ఆంజనేయ స్వామి గుడి వద్ద మాచవరం యూత్ ఆధ్వర్యంలో నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక జాతికో మతానికో చెందినవాడు కాదని, ప్రతి ఒక్కరిని జ్ఞానంతో చైతన్యవంతులుగా మార్చిన వ్యక్తి అని tribal commissioner C Anand Manikumar, state tribal corporation M D G Ratan Raju కొనియాడారు. ప్రపంచ దేశాలను జ్ఞానం వైపు నడిపించిన యోధుడు, విద్యావేత్త డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ప్రశంసించారు.
మనం ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మన రాష్ట్రంలో కానీ లేకపోతే మన దేశ పరిస్థితుల్లో కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాదాపు ప్రజలు వాళ్ళకి వైద్య అవసరాల కోసం దాదాపు డెబ్భై నుంచి ఎనభై శాతం తమ జేబులోంచి ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఉదాహరణకి ఆయుష్మాన్ భారత్ కానీ లేకపోతే మన ఆరోగ్యశ్రీ కానీ ఉన్నాయి. మనం గత కాలంలో చూసాం. మనం ఆయుష్మాన్ అయితే మామూలుగా అంచనాల ప్రకారం అయితే మనిషికి per head two hundred rupees మాత్రమే వస్తుంది. కానీ అందులో చూస్తే మనకి ఫైవ్ ల్యాక్స్ వస్తుంది ఇట్లా అని చెప్పేసి అంటున్నారు. అలాగే మామూలుగా ఆరోగ్యశ్రీ పథకాన్ని మనం చూసాం కదా, కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము. ఆరోగ్యశ్రీ గురించి ప్రచారం అయితే జరుగుతుంది, బడ్జెట్ అలొకేషన్ అయితే కూడా ఒక్కోసారి ఆగిపోతున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఆరోగ్యశ్రీ లింక్డ్ హాస్పిటల్స్ కానీ అవన్నీ ఆపేయడం అన్నీ జరుగుతున్నాయి. మధ్యలో సేవలు ఆపేస్తామని వాళ్ళు నిరసనలు చేయడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల ఆరోగ్యశ్రీలో చికిత్సలో కూడా ఇబ్బందులు అవుతున్నాయని మనం పేపర్లైనా మనం చూస్తూ ఉన్నాము. మనకి సమాచారం కూడా వస్తూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజారోగ్య వేదిక రాష్ట్ర కమిటీ తరఫున మేమందరం ఒక సెమినార్ కండక్ట్ చేస్తున్నాము. ఇరవై తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున రైట్ టు హెల్త్ యాక్టు, అలాగే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని కాకుండా మామూలుగా గవర్నమెంటే అన్ని కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ ప్రభుత్వంలోనే ఉండాలని చెప్పేసి మేము ఒక సెమినార్, స్టేట్ సెమినార్ కండక్ట్ చేస్తున్నాం ఇరవై తారీఖున. ఇప్పుడు మామూలుగా ఒక పేద విద్యార్థి ఒక డాక్టర్ అవ్వాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకనంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని మళ్ళీ స్పెషల్ కోచింగ్లు తీసుకొని నీట్ కోచింగ్లు ఇవన్నీ తీసుకొని మళ్ళీ దానికి చాలా ఖర్చు పెట్టేసేసి మళ్ళీ సీట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ప్రైవేట్ కాలేజీలకు వెళ్ళి సీటు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తున్నది. అందుకని పేద విద్యార్థులకి చాలామందికి ఇది దూరం అయిపోతున్నది. అలాగే మా ప్రజారోగ్య వేదిక మొదటి నుంచి ప్రజారోగ్య వేదిక పది సంవత్సరాల క్రితం ఎస్టాబ్లిష్ అయింది. ప్రజారోగ్య వేదికల ప్రాథమిక లక్ష్యం ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్స్ని కానీ ప్రభుత్వ వైద్య విద్యా సంస్థలు కానీ మెడికల్ కాలేజ్ని కానీ ప్రభుత్వ రంగంలోనే ఉండాలి అని చెప్పేసి అట్లా పీపీపీ కింద కానీ కంప్లీట్ ప్రైవేటేషన్ కింద కానీ ఉండొద్దు, మొత్తం ప్రభుత్వ రంగంలోనే ఉండాలని మా ప్రజారోగ్య మొదటి నుంచి ఈ విషయం మీద మేము పోరాటం చేస్తున్నాము. గతంలో కూడా గత ప్రభుత్వంలో కూడా పది ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ ఎస్టాబ్లిష్ చేస్తున్నామని దాంట్లో కూడా జీవో త్రీ సెవెంటీన్ కూడా వద్దని చెప్పేసి మేము అందరికీ విన్నపాలు ఇవ్వడం జరిగింది. అలాగే డిఎంఈని కానీ లేకపోతే హెల్త్ హెల్త్ మినిస్టర్ని కానీ లేకపోతే ఎడ్యుకేషన్ మినిస్టర్ని కానీ అందరినీ కలిసి జీవో త్రీ సెవెంటీ కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము చేయడం జరిగింది. కానీ అందులో రిజర్వేషన్స్ లేకుండా చేయటము, ఫిఫ్టీ పర్సెంట్ ఓసీకి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మామూలుగా ఇవ్వటం అలా జరిగింది. దానివల్ల రిజర్వేషన్స్ కూడా తగ్గిపోయినాయి. దాని గురించి మేము అన్ని రకాల ప్రధాన పార్టీలకి విజ్ఞాన పత్ర పత్రాలు ఇవ్వడము, అలాగే ప్రముఖ మంత్రులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వంలో పీపీపీ కింద ఇది గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని డిస్ట్రిక్ట్ హాస్ నియోజకవర్గాల్లో వంద పడకల హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటనలు జరిగాయి. అది కూడా పీపీపీ మోడల్ అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి మనకి. రీసెంట్గా మేము నిన్న నిన్న పదమూడో తారీఖున మంగళగిరిలో వంద పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రిని ప్రారంభించుకున్నాం, శంకుస్థాపన జరిగాము. అది అలాగే ప్రజలందరూ కూడా తమ డిమాండ్ని ప్ర విస్తృతంగా ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి గవర్నమెంటు కంటిలో కనుక మనం మన డిమాండ్ని మనం కనుక పెట్టగలిగితే జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ దిశగా మేము సెమినార్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము ఇరవై తారీఖున, ఈ నెల ఇరవై తారీఖున. అందులో former health secretary doctor P V Ramesh గారు ఉంటున్నారు, వస్తున్నారు ముఖ్య అతిథిగా. అలాగే డాక్టర్ డేవిడ్ సుధాకర్ గారు వస్తున్నారు. రాష్ట్ర కమిటీ తరఫున కామేశ్వరరావు గారు అలాగే రమణయ్య గారు వస్తున్నారు. దీని ఇంతేకాకుండా గతం రెండు సంవత్సరాలు బట్టి కూడా రైట్ టు
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభం. సమావేశానికి మంత్రులు, సీఎస్, ఇతర ఉన్నతాధికారులు హాజరైన వైనం. సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చ. సీఎం చంద్రబాబు రాజధాని అమరావతి కోసం మరో నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు అవసరమో చెప్పాలన్న మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు. రేపు నగరంలో సీఎం చంద్రబాబు పర్యటన. భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు. బందోబస్తు ఏర్పాట్లపై అధికారులకు, సిబ్బందికి తగు సూచనలు జారీ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.